పేదలు, మధ్యతరగతి ప్రజల ఆర్థిక ఇబ్బందులు దూరం చేసేందుకు cm chandrababu శ్రమిస్తున్నారని కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ వెంకట శివుడు యాదవ్ అన్నారు. వైసీపీ పాలనలో ప్రజలు ఎన్నో కష్టాలు పడ్డారన్నారు. విద్యుత్ ఛార్జీలు ఇష్టానుసారం పెంచడంతో పేదలు అల్లాడారని అన్నారు. వైసీపీ హయాంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 32 వేల కోట్లు భారం ప్రజలపై మోపారన్నారు. కమిషన్లకు కక్కుర్తిపడి విద్యుత్ కొనుగోలు పేరిట భారీగా కమిషన్లు దండుకున్నారని అన్నారు.
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మేము ఉచిత విద్యుత్తు ఇచ్చి భవిష్యత్తులో మేము ఛార్జీలు పెంచమని చెప్పడం ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు చెప్పడం జరిగింది. 33,000 కోట్ల రూపాయలు పేద ప్రజలపైన పెంచడం జరిగితే, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఈ చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం, ఎలక్షన్ల ముందు చెప్పిన ప్రకారం మేము ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు పేద ప్రజల కోసం పెంచమని మాట ఇచ్చినందుకు ఈ రోజు ఎన్నో గత ప్రభుత్వం చేసిన పాపాలకు ట్రూ ఆఫ్ ఛార్జీలు వేలాది కోట్లు వస్తున్నా కూడా ఆయన ఈరోజు అవి అధిగమించి ఛార్జీలను తగ్గించారంటే ఒక్కసారి పేద ప్రజలపైన ఉన్న ప్రేమను ఒక్కసారి మీరు ప్రజలంతా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేసినా కూడా ఇప్పుడు ఏమాత్రము తగ్గించడానికి వీలు లేని పరిస్థితులు ఉన్నా కూడా ప్రజల సంక్షేమం కోసమే, ప్రజల అభివృద్ధి కోసమే కూటమి ప్రభుత్వం ఈ విధేయం చేపట్టడం జరిగిందంటే ఒక్కసారి. అలాగనే విద్యుత్ కోతలో రాష్ట్రము అనేక ఇబ్బందులకు గురై అగమ్యగోచరమైన పరిస్థితి గత 5 ఏళ్లలో జరిగింది. విద్యుత్ ఛార్జీల పైనే కాదు, రాష్ట్రంలో అన్ని వ్యవస్థలపైన కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఓన్లీ కమిషన్ల కోసం కకృతి పడి విద్యుత్తును మనము ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేసుకోకుండా 5.19 పైసాలకు కొనుగోలు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తగ్గించి కొనుగోలు చేసి ఇప్పుడు ఇంకా మిగులు విద్యుత్తుకు వచ్చే కాల పరిస్థితికి వచ్చిందంటే ఒక్కసారిగా మీరంతా గుర్తు చేసుకోవాలి ప్రజలారా.